శాంతి పరిరక్షణలో పోలీస్ శాఖ ముందుంటుందని రాష్ట్ర డీజీపీ డాక్టర్ జితేందర్ అన్నారు శుక్రవారం మహబూబ్ నగర్ పోలీస్ ప్రధాన కార్యాలయంలో కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ న్యూ డీజీపీ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో మల్టీ జోన్ టూ ఐజీ సత్యనారాయణ ఐపీఎస్ జోగులాంబ జోన్ సెవెన్ డిఐజీ శ్రీ ఎల్ఎస్ చోహన్ చౌహన్ ఐపీఎస్ మహబూబ్ నగర్ జిల్లా తరపున ఆదరపు ఎస్పీ రాములు ఏఆర్ ఆదనపు ఎస్పీ సురేష్ కుమార్ డీఎస్పీ వెంకటేశ్వర్లు డిసిఆర్బి డిఎస్పీ రమణారెడ్డి వర్టికల్ డీఎస్పి సుదర్శన్ డిటిసి డిఎస్పీ గిరిబాబు సైబర్ క్రైమ్ డిఎస్పీ సుదర్శన్ రెడ్డి సిఎల్ఎస్ ఇన్స్పెక్టర్స్ ఆర్ఎల్ఎస్ నారాయణపేట జిల్లా నుండి ఏడిఎల్ ఎండి ఎండీ రియాజ్హుల్ హక్ ఎల్ లింగయ్య సిఐలు శివశంకర్ చంద్రశేఖర్ రాజశేఖర్ రాజేందర్ రెడ్డి రామ్లాల్ దశ్రు నాయక్ ఇతర సిబ్బంది పాల్గొన్నారు మహబూబ్ నగర్ జిల్లా తర్వాత నారాయణపేట జిల్లాకి రివ్యూ కోసం మహబూబ్ నగర్కి రావటం జరిగింది నాతో సహా ఐజీ మల్టీజోన్ టూ డిఐజీ గద్వాల్ రేంజ్ ఎస్పీ మహబూబ్నగర్ ఎస్పీ నారాయణపేట్ అండ్ ఆల్స్ ఆఫీసర్స్ ఆఫ్ మహబూబ్నగర్ డిస్టిక్ నారాయణపేట్ డిస్టిక్ వచ్చారు చాలా డీటెయిల్డ్గా రివ్యూ జరిగింది దాంట్లో ఆల్ క్రైమ్స్ మీద రివ్యూ చేశాము మర్డర్ డకాయిటీ రాబరీ హెచ్బీస్ థెఫ్ట్స్ హర్ట్ యాక్సిడెంట్స్ ఆల్ కేసెస్ క్రైమ్లో మన రివ్యూ చేయటం జరిగింది బోద్ధ డిస్టిక్స్ చాలా బాగా చేస్తున్నారు బోద్ధ ఎస్పీస్ ఆర్ డూయింగ్ వెల్ అండ్ స్టాఫ్ ఆల్సో డూయింగ్ వెల్ మన కొన్ని సలహాలు ఇవ్వటం జరిగింది అది ఆల్ ఆఫీసర్స్ నోట్ డౌన్ చేసుకున్నారు ఇది మన యాక్సిడెంట్ ఎట్లా తగ్గించాలి కొన్ని థెఫ్ట్స్లు ఎట్లా తగ్గించాలి హెచ్బీస్ ఎట్లా తగ్గించాలి ప్రివెన్షన్ ఎట్లా చేయాలి తర్వాత డిటెక్షన్లో ఎట్లా చేయాలి ఆల్ వాట్ ఎవర్ ఇన్స్ట్రక్షన్స్ వర్ దేర్ అది ఇవ్వటం జరిగింది అందరూ ఆఫీసర్స్ నోట్ చేసుకున్నారు మన మన సైడ్ నుంచి ఒక అష్యూరెన్స్ సిటిజన్స్కి ఇస్తున్నాము దట్ మన ఇద్దరు బౌద్ధ్ జిల్లాలో మన్ మంచి పోలీసింగ్ స్టాండర్డ్స్ చేస్తారు తర్వాత కొన్ని థెఫ్ట్లు కానీ కొన్ని యాక్సిడెంట్స్ కూడా తగ్గిపోతాయి దాంట్లో యాక్సిడెంట్స్ కోసం ఒక డిస్టిక్ లెవెల్ రోడ్ సేఫ్టీ రివ్యూ మీటింగ్ ఉంటుంది సో అది కూడా ఇప్పుడు రె రెగ్యులర్గా చేస్తున్నారు దానిలో కలెక్టర్ కానీ ఎస్పీ కానీ తర్వాత ఆర్టీఓ కానీ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ నేషనల్ హైవే డిపార్ట్మెంట్ అందరూ వస్తారు కోఆర్డినేషన్తో పని చేసి యాక్సిడెంట్లో ఇది మన బ్లైండ్ స్పాట్స్ ఉంటే కానీ బ్లాక్ స్పాట్స్ ఉంటే కానీ హాట్ స్పాట్స్ ఉంటే కానీ అది దానికి అటెండ్ చేసి కొంచెం ఇన్సిడెంట్ తగ్గిపోతాయి తర్వాత బెటర్ ఎన్ఫోర్స్మెంట్ కోసం కూడా కొన్ని కేసెస్ రిజిస్టర్ చేస్తున్నారు లైక్ డ్రంక్ డ్రైవింగ్ అని తర్వాత హై స్పీడ్లో పోవటం విదౌట్ హెల్మెట్ పోవటం తర్వాత ఫోన్లో మాట్లాడటం ఇట్లా సేఫ్టీ రిలేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నారు ఇది కూడా ఇంకా ఎక్కడ ఇంకా చేయాలి ఎక్కువ చేయాలి అది కూడా प्ला ओवराल फनिंग ऑफ बौद्ध डिस्ट्रिक इस गुड देर इज आलवेज स्कोप फॉर इंप्रूवमेंट तरह डेफिेट ई एम वेरी काफिडेंट दौद्ध डिस्ट्रिक फर्दर इंप्रूव एंड नथिंग वाज़ सीन इन द रिव्यू मीटिंग ऑल पैरामीटर्स आर ऑन राइट साइड, थैंक यू